నిన్న కలెక్టర్ గారు, పలు నాయకులు, తెలుగుదేశం నాయకులు ఇదిగోండి చిన్న తాళం చెవి, అంటే ఆల్రెడీ ఆయన ఉంటున్న ఇల్లు ఇంట్లోకి వచ్చి గృహప్రవేశం చేయించాననే నెపంతో ఆయనతోనే కొబ్బరికాయలు తెప్పించి, ఆయనతోనే అన్ని తెప్పించి, పూలు పళ్ళు అన్ని తెప్పించి చక్కగా ఈ తాళం ఇచ్చారు. ఈ తాళం పోనీ ఇంటికి తిరిగేదంటే తిరిగే తాళం తప్ప కొత్త అవి కూడా ఇవ్వలేదు. ఇదొకటే అట్టమొక్క తాళం ఇచ్చేసి ఆల్రెడీ ఆయన కాపురం ఉంటున్న ఇల్లుకి ఆయనే బయటికి రప్పించి మళ్ళీ ఆయన గృహప్రవేశం. అసలు ఎప్పుడూ తెలియని ఈవెంట్ మేనేజ్మెంట్లన్నీ తెలుగుదేశం హయాంలో ఒక్కొక్కటి చూసుకుంటా వస్తున్నాం. చూస్తే ఈ తాళం ఒకటి ఇచ్చారు. వాస్తవంగా ఇది ఎప్పుడు శాంక్షన్ అయిందనేది ఇదిగోండి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇది నేను పుట్టించింది కాదు, ఇది ఎప్పుడు శాంక్షన్ అయిందనేది ఇక్కడే ఉంది. శాంక్షన్ అయింది అంటే చెల్లి పెళ్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి, ఒకసారి పెళ్లి చేస్తారు, మళ్ళీ రెండోసారి పెళ్లి చేసి చూపిస్తాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ అయింది ఇంటికి. మీరు ఆయన కనుక్కున్నా, ఇప్పుడు నేనే మాట్లాడుతూ బాబాయ్ నీకు శాంక్షన్ అయింది ఏ సంవత్సరంలో? వైసీపీ హయాంలోనేనా?
వైసీపీ ఐఎంఏలో వైసీపీ ఐఎంఏలోన రెండు బిల్లులు వచ్చినాయి నాకు.
వైసీపీ హయాంలోనే రెండు బిల్లు వచ్చినాయి,
తెలుగుదేశం వచ్చిన ఆరు నెలలకి నేను గృహప్రవేశం అయ్యా.
గృహప్రవేశం అయ్యింది.
లాస్ట్లో ఆ బిల్లు పడింది నాకు
అది అంటే నువ్వు ఆల్రెడీ గృహప్రవేశం ఉంటున్న ఇంటికి నిన్న నిన్న మొన్న ఇల్లు వచ్చింది, మొన్న మొన్న ఇళ్ళు వచ్చి మళ్ళీ నిన్ను ఈ క్లాత్ కట్టించి, అది కూడా పసుపు రంగు క్లాత్, వేరే క్లాత్ తెచ్చుకోకుండా కట్ చేయించి లోపలికి తీసుకెళ్లారు.
మొన్న.
అంటే నేను వేరే వంటల ఇది మీరు కొత్త హౌసింగ్ తెప్పించండి, కొత్త హౌసింగ్ తో ఇల్లు కట్టించుకున్న ఇళ్ళకి వెళ్ళండి. వైసీపీ హయాంలో శాంక్షన్ అయిన ఇంటికి, వైసీపీ హయాంలో ఇప్పుడు ఆయన ముందే దిగేసిన ఇంటికి మీరు బయటికి తీసుకొచ్చి మళ్లీ గృహప్రవేశం చేయించడంలో ఏముందో, ఏం ఆనందం ఉందో నాకు అర్థం కావట్లేదు. కలెక్టర్ గారిని కూడా బలిపశువు చేస్తా ఆయన కూడా తీసుకొచ్చారు. అంటే మీరు చేసే మూడు లక్షల గృహప్రవేశాలని చెప్పే దాంట్లో ఎంత బోగస్ కార్యక్రమం జరుగుతుందో ఇంతకు మించిన ఇంకో ఎగ్జాంపుల్ అక్కర్లేదు.